అరే చందు, ఏమైంది బాయ్ ఇట్లా కూకున్నావు?
ఏం చేయాలిరా నాయనా అసలు? ఏదైనా జాబ్ చేద్దామంటే జాబ్ దొరుకుతలేదు, ఏదైనా వ్యాపారం చేద్దామంటే వ్యాపారం దొరుకుతలేదు. ఏం చేయాలి కాకా అసలు ఇంతకు?
ఉమ్, వ్యాపారాలు జాబులు అనేది చెయ్యొద్దు. ఎందుకు ఎందుకంటే మన దగ్గర పెట్టుబడి ఉంది కదా అని పెట్టుకుంటూ పోతే, ఒక్కరి దగ్గర జాబ్ చేసుకుంటే వాడు చెప్పిన
ఎందుకు? అరే గదేరా, కరెక్ట్ నువ్వు చెప్పింది కదే.
ఆ,
మొన్న పెట్టుబడి పెట్టినా, ఒక వ్యాపారం చేసినా, మొత్తం లాస్ వచ్చేసింది.
ఆ,
దాని గురించి నాకు ఏం తెలియదు.
వ్యాపారం చేసినప్పుడు కూడా కొంచెం పెట్టి ఎక్కువ సంపాదించినట్టుగా ప్లాన్ చేయాలి.
ఎట్లా చేయాలిరా బాబు?
తెలివి ఉండాలి రా బాయ్, దిమాక్ ఉండాలి. దిమాక్ లేకపోతే ఎట్లా పని చేస్తావు? దిమాక్ భగవంతుడు అందరికి ఇచ్చిండు.
ఆ, ఆ,
కానీ ఆ దిమాకుని ఎట్లా ఉపయోగించాలి అని ఒకరితో సలహా కానీ ఒకరితో అనుభవం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరిగ్గా చూస్తే నీకు అప్పుడు అర్థమవుతుంది.
ఉమ్. అరే అవు కాకా, నువ్వు చెప్పింది కరెక్టే.
ఆ,
నాకు ఏం తెలియదు అసలు. ఒక వ్యాపారం పెట్టినా మొత్తం లాస్ అయిపోయింది.
పెద్ద పెద్ద వ్యాపారాలు పెట్టొద్దు, చిన్న చిన్నగా పెట్టుకుంటూ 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 దాన్ని డెవలప్ అయ్యాయి.
నేను అప్పు చేసి పెట్టినా కాక, నేను అప్పు మొత్తం అయిపోయింది. అప్పు ఎట్లా కట్టాలి? అప్పులోడు మీద పడుతున్నాడు. ఏం చేయాలని అర్థమవుతలే కాక.
అప్పు చేసి వ్యాపారాలు పెట్టడం ఏంటి బాబు?
ఆ,
అయ్యో, ఫస్ట్ చిన్నగా పెట్టు పెట్టుబడి పెట్టాలి. అదే చిన్నగా అంటే ఒక చిన్నగా ప పది రూపాయలు పెట్టామనుకో ఇరవై రూపాయలు వస్తాయి. ఇరవై రూపాయలు పెడితే నలభై రూపాయలు వస్తాయి. అట్లా డబుల్ డబుల్ అయ్యేది చూసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కోడ్ల వ్యాపారం పెట్టుకోవాలి.
ఆ,
ఒక కోడిని పెడితే పాతకాలం నాటి సామెత ఒకటి ఉంది, కోడి గుడ్డంత బంగారం అవుతుందంట.
ఉమ్.
కోడిని వ్యాపారం చేస్తే
కోడి చెప్తే ఏమవుతుంది కాక?
కోడి గుడ్డు పెట్టి దాని పిల్లలు, దాని పిల్లలు పెట్టి దాని పిల్లలు, దాని పిల్లలు పెట్టి అమ్మడము గిమ్మడం అలా అలా వ్యాపారం చేసుకుంటూ ఉంటే రూపాయి రూపాయి ఎనకేసుకుంటే కోడి గుడ్డు అంత బంగారం ఇంట్లో సంపాదించవచ్చు. కోడి గుడ్డు అంత బంగారం సంపాదించుకోవడానికి ఒక కోడి పెంచితే చాలు.
అదెలా కాక?
అది ఎట్లా అంటే కోడి పెట్ట మన ఇంట్లో ఉన్న కోడి పుంజు పక్కోడిదైనా పర్వాలేదు, పెట్టుబడి లేకుండా ఆ కోడి ప కోడి పుంజు పక్కోడి ఇంట్లో కోడి పుంజు కూడా మనకి పనికొస్తుంది.
కోడి ఏం కాక, ఇప్పుడంటే ఇప్పుడు తీసుకొస్తాను కోడి. ఆ, ఆ. కోడి పెట్టి ఉంటే ఒకటి సరిపోతుందటవా? అరే కాక, ఇట్లా ఎట్లా కాక కొనుక్కోను?
ఆ ఒక్క కోడి కొంటే చాలు. ఊరు కోడిని కొనాలి, దాన్ని చక్కగా సాదాలి.
ఆ, ఆ.
అప్పుడు కానీ నీ
ఏ కాక, ఇప్పుడు ఐదు వందలు ఉన్నాయి కాక. ఇప్పుడే పోయి నేను ఒక ఐదు వందలు నోటు పెట్టి కోడి కొనుక్కొస్తా.
ఆ,
గుడ్లు పెట్టే కోడి కావాలి అంతే.
కొనుకరా కోడి కొను, గుడ్లు పెట్టే కోడి కావాలి.
గుడ్లు పెట్టే కోడి కొనుక్కొస్తా కాక.
ఆ పక్కింటోడు పుంజు ఉంటే సరిపోయాయి మనకి.
ఆ, పక్కింటి పుంజు ఉన్నది ఒకటి. వాడు మామ ఒకటి పుంజు పెట్టిండు.
ఆ ఓకే సరిపోయాయి. అది ప- పదిహేను రోజులకు ఒకసారి పెడుతూనే ఉంటుంది గుడ్లు, ఇస్తూనే ఉంటాం, అమ్ముతాం, సగం అమ్ముతాం, సగం మనం తింటాం, ఆరోగ్యంగా ఉంటాం, అంతా హ్యాపీగా ఉంటుంది.
ఉమ్, ఆ, ఆ.
అది అట్లా గాలికి వెళ్ళి వస్తుంది రోజు సాయంత్రం కానీ చక్కగా ఇంటికి వస్తుంది.
ఒక్కొక్క తినేస్తాం మరి మన పైసలు ఎట్లా వస్తాయి కోడి?
కోడిగుడ్డు పైసలు వస్తాయి కదా, కోడిగుడ్డు రెండు తింటాం.
ఆ, ఆ,
పదిహేను పదహారు పెడితే ఒక్కొక్కసారికి రెండు కోడిగుడ్లు మనం తినాలి, మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా.
ఆహా, ఆ. అవును కరెక్ట్.
ఆ, రెండు కోడిగుడ్లు మనం తినాలి, మిగతా పదహారు గుడ్లు అమ్మాలి. ఒక్కొక్క కోడిగుడ్డు పది రూపాయలు, ఒక్క గుడ్డు పది రూపాయలు.
ఆ, బాగుంది కాక ఇది ఆలోచన.
అట్లంటే లెక్కేసుకో.
ఆ, ఆ,
ప్రతి పదిహేను రోజులకు రోజుకు డబ్బులే డబ్బులే డబ్బులు. ఒక కోడి పోయి మళ్ళీ పిల్లలు చేస్తాడు, మళ్ళీ పిల్లలు చేస్తే మళ్ళీ ఇంకా పిల్లలు చేస్తాడు, పిల్లలు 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 అట్లా కోడి సంతతి అట్లా పెరిగిపోతాయి. నువ్వు ఏమి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. దానికి ఇంత దాన గింజలు దా మా వచ్చే మార్గం చూపిస్తే చాలు.
ఓకే ఓకే. అవును కాక, ఆ కోడిని తీసుకొస్తామని దాని కోడి గూడు కావాలి కదా మరి.
గూడు కట్టాలి.
ఇట్లా ఇటుక లేదు, సిమెంట్ లేదు, అవన్నీ డబ్బులు అవుతాయి.
ఆ ఇటు ఇటుక గిటుక అక్కర్లేదు. ఒక తాటిపత్రి పెట్టి ఒక నెట్టు, పాత నెట్టు తీసుకొచ్చి చుట్టూరా కట్టి దానికి ఒక వర్షం పడకుండా ఒక షెడ్ వేస్తే చాలు.
మరి నాకు కట్టి చూపించావు కాక మరి నువ్వు కడతా అంటే నేను ఇప్పుడే తీసుకెళ్ళేది వచ్చేస్తాను, ఇప్పుడే వెళ్తాను.
ఆ నడు నడు నడు, కోడి పెట్ట పట్టడా, కోడి గూడు కట్టేద్దాం పద.
సరే పోదాం పోదాం, మన కాక చెప్పేశాడు, నేను కోడి పెట్ట తీసుకొస్తాను.
నడు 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 నడు, నువ్వేం చింత పడకు.
ఓకే
గీడు గిట్ల పోయి గిట్ల వస్తా ఉన్నాడు, గక్కడికెక్కడ పోయిండో ఏమబ్బా, ఇంత టైం అవుతుంది, వీడు ఇక రాకపాయే. నేనేమో కోడిగూడు కట్టి ఊరికి పోదామని అనుకుంటే నీ అవ్వ ఎప్పుడు వస్తాడో ఏమో. గా ఈ రేకైతే బ్రహ్మాండంగా ఉంది, ఈ రేకు సరిపోతుంది. ఆ జాలి, ఆ తట్టు, ఆ ఇటుక, ఆ బొట్టు గిట్టు అన్నీ సరిపోతాయి. ఈ వచ్చేస్తే గూడు కట్టి పోదాం అనుకుంటే వీడికి ఇంకా రాకపాయే. ఎక్కడ పోయిండబ్బా, ఇంకా రాకపాయే అబ్బా. హలో, ఏమైందిరా ఇంకా రాలేదు? నే ఊరికి వెళ్దాం అనుకుంటే ఇంకా రావేంది? దొరికిందా కోడి? ఇంకా దొరకలేదా? ఆ దొరికింది అయితే ఓకే ఓకే. అడుగు వాడిని, అది కోడి గుడ్లు పెట్టిందా పెట్టలేదా అని. అది కోడి గుడ్లు ఇంతకుముందు పెట్టిన కోడి అయితే మనకి బాగుంటుంది, తీసుకురా. కోడి పిల్ల ఆల్రెడీ పెట్టిన గుడ్డు పిల్ల పెట్టయితే మనకి సమయం కూడా తక్కువ టైం పడుతుంది. ఇంకా నెక్స్ట్ పొదుగుకే వచ్చేస్తుంది, కోడి గుడ్లు వచ్చేస్తాయి మనకి. తొందరగా రారా, తొందరగా రారా, టైం వేస్ట్ చేయకురా బాబా, నేను కూడా వెళ్ళాలి ఇంటికి.
కాకా, మంచి కోడిని పట్టుకొచ్చాను కాకా. యా యా బాగుందా కాకా?
ఓరే ఓరే ఎంత సూపర్గా ఉందిరా.
ఎంత బాగుందో చూసుకో. గుడ్లు ఒక రోజుకు రెండు గుడ్లు పెడతా అని చెప్పాడు వాడు.
రెండు పెడతాయి కానీ చాలా తక్కువరా.
రోజుకు రెండు గుడ్లు పెడతాయంటావా?
పెట్టవు పెట్టవు, ఒకటే పెడుతుంది కానీ ఒకటే పద.
ఒకటే గుడ్డు అయితే ఒక గుడ్డు మాత్రం నా ముందే పెట్టింది కాకా. ఇది చాలా బాగుంది కోడి, ముప్పై గుడ్లు పెడతా అని చెప్పింది వాడు గుడి.
వెరీ గుడ్ వెరీ గుడ్. ముప్పై పెట్టి
ఈ కోడి సరిపోతా అంటావా?
బ్రహ్మాండమైన కోడిని పట్టుకొచ్చావురా.
ఓకే కాకా, నేను మాత్రం కోడి పట్టుకొచ్చాను. గూడు మాత్రం నువ్వే కట్టాలి. నా దగ్గర సిమెంట్ లేదు, ఇటుక లేదు, కంకర లేదు, ఏం లేదు.
నేనే కడతా, సామాన్లు అన్నీ రెడీ. అవో మీ ఇంట్లో పక్కన చెత్త సామాన్లు అన్నీ ఉన్నాయి. ఆ చెత్త సామాన్తో చక్కగా ఒక రేకేసి గూడు కట్టేద్దాం.
సరే ఓకే, దీన్ని కట్టేస్తాను, ఇప్పుడే గూడు కట్టేద్దాం. ఓకే రైట్ కాకా.
దబ దబ కట్టేద్దాం పద. నడు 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 నడు.
హా, రామ. ఇక కోడి పట్టుకరా.
అరే మన కాక చాలా బాగా కట్టిన గూడు. వా, ఒక ఇటుక లేదు, కంకర లేదు, సిమెంట్ లేదు, ఇసుక లేదు, ఏమి లేదు. కాక మాత్రం బ్రహ్మాండమైన ఒక గూడు కట్టిండు అబ్బా. పది కోళ్ళు కాదు ఇరవై కోళ్ళు రావచ్చు. చూడు, ఆరు అడుగుల గూడు కట్టాడు కాక. కాకాడేమో చేస్తుండు నా చేతిలో.
ఏయ్, ఏయ్, కట్టేసిన, అయిపోయింది నీ గుడి గూడు, నీ గూడు మొత్తం.
ఏ కాకా ఇట్లా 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 ఇట్లా.
ఆ వస్తున్నా వస్తున్నా వస్తున్నా, నువ్వైతే పట్టుకో, కోడిని పట్టుకో.
ఏ ఏం కాకా చాలా బ్రహ్మాండంగా కట్టావు కదా కాకా నువ్వు గూడు.
ఆ, ఓకే ఓకే, తెలివి ఉండాలి, తెలివి తెలివితేటలు ఉండాలి రా బాబా, తెలివితేటలు.
అబ్బా, నీకు అవార్డు ఇవ్వాలా కాకా? అవార్డు ఇప్పిస్తాను నీకు. వా, ఏం గూడుకి సరిపోతుంది కాకా. ఇలాంటి పది కోళ్ళు పట్టుకో కాకా.
ఆ తెలివితేటలు కావాలి, తెలివితేటలు లేకపోతే ఏమి చేయరు.
వేసేయాలి కాకా ఇలా గూడులా
ఆ కూడలో వేసేయి, కూడలో వేసేయి.
వేసేసిన కాకా. మరి దీనికి ఏం పెట్టారా కాకా మరి?
ఆయ్. ఉమ్.
పోకుండా
రోజు దాన పెట్టాలి, ఆ బండరాళ్ళు పెట్టు.
వండనా పెట్టమంటావా?
ఇంకో నీ ఇన్- ఆ, నీ ఇంట్లో వేస్ట్ మెటీరియల్ తోటే, వితౌట్ సిమెంట్ తోటే ఇంత చక్కగా గూడు కట్టించారు.
పిల్లులు అవి ఇవి రాకుండా.
ఉమ్. చూసినావా, ఏమి కూడా వ్యర్థం కాకుండా ఇంట్లో ఉన్న పాత జాలి, పాత కట్టలు, పాత రేకులు తోటి మొత్తానికి నీ కోడి గూడు అయితే రెడీ. సిమెంట్ లేదు, ఇసుక లేదు, క్యూరింగ్ లేదు, పెట్టుబడి లేదు.
ఒక పది కోళ్ళు చదువుకుంటా కాకా ఇందులో?
ఆ, రోజు దీంట్లో పదిగా లేదు, నలభై కోళ్ళు రావచ్చు. పది ఆ నలభై వరకు వస్తాయి మంచిగా రోజు దాన పెట్టాలి, తినుకుంటూ పోతాయి, పైకి పోతాయి, ఎగురుకుంటూ అక్కడ పోతాయి, ఇక్కడ పోతాయి, పక్కింట్లో అన్నింటి పోయి లాస్ట్కి ఇంటి దగ్గరకు వచ్చేస్తాయి.
నలభై కోళ్ళు. బా, చెట్టు పైకి పోతాయి.
రాత్రి చీకటి పడగానే ఇంటికి వచ్చేస్తాయి.
అమ్మో
అన్ని గూడు ఓపెన్ చేయాలి, లోపలికి వెళ్ళిపోతాయి, హాయిగా కోడిగుడ్లు పెడతాయి. నువ్వు మంచి వ్యాపారం చేసుకొని చాలా పెద్దవాడివి అయిపోవాలి.
కాకా, ఏం కాక చల్ల నీళ్ళు తాగా నీకోసం బాటిల్ తీసుకొచ్చాను. మంచి bottle చల్ల నీళ్ళు తీసుకొచ్చాను.
Thank you, thank you.
మా కాక ఈరోజు మంచి ఒక మార్గం చూపించారు నాకు, చాలా మంచి మార్గం. కాకా కాఫీ.
Okay, super.
కాకా ఏమన్నా కానీ ఒక మాట చెప్తాను కాకా, ఏదైనా కానీ మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనాలి. ఈరోజు నాకు ఒక మంచి మార్గం చూపించావు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మార్గం మనసు ఉంటే, మంచి మనసు ఉంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. తెలివితేటలు ఉన్నాయనుకో మనం ఎక్కడెక్కడో సాధించవచ్చు, ఏ దేశంలో వెళ్ళైనా బతకచ్చు. కానీ తెలివితో పని చేయాలి. తెలివితో అంటే తెలివితోటి డబ్బు ఎంత వినియోగించాలి, ఎంత డబ్బు పెట్టాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి అనేది ఆలోచించాలి. కొంచెం పెట్టుబడి పెట్టాలి, ఎక్కువ లాభాలు సంపాదించాలి,
తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందే మార్గాన్ని మాత్రం నాకు ఈరోజు కళ్ళ కట్టినట్టు చూపించావు.
ఎక్కువ లాభాలు పొందాలి.
కానీ దాన్ని నేను ఆచరణలో పెట్టి మీరు చెప్పినట్టుగా ఒక కోడిని దాని పిల్లలు తీయించి పది కోళ్ళు, పది కోళ్ళతో ఇరవై కోళ్ళు, ఇరవై కోళ్ళతో యాభై కోళ్ళు చేసి ఒక పెద్ద షెడ్యూల్ మాదిరి కడతాను కాక.
మళ్ళా గుడ్లు, మళ్ళా గుడ్లు, మళ్ళా గుడ్లు
నేను షెడ్యూల్ కట్టేసి అప్పుడు నేను పిలుస్తాను.
కట్టుకొని కట్టుకొని ఆయన ఈ ఈ కానీ మన విలేజ్ కోడులు ఇవన్నీ ఊర్లలో తిరిగే కోడులు, ఊరి కోడి.
ఊరుకోడి
దీనికి దానా దానా కొనుక్కొచ్చి వేయాల్సిన అవసరం లేదు. అక్కడక్కడక్కడ పురుగులు, అక్కడక్కడ ధాన్యము అవి ఇవి ఉంటాయి. కాకపోతే మనము రోజు దానికి ఇంత జొన్నలు, గోధుమలు, మన దగ్గర బియ్యము అలిస్తే ఆ పాటికి అవి తింటుంటాయి.
బియ్యం, రేషన్ బియ్యం,
దాన్ని డైలీ కొంచెం వేయాలి. బయట మాత్రం అవి ఏరుకొచ్చుకొని ఉంటాయి.
మన పనులు మనం చూసుకుంటూ ఏదో కొంతకాలం.
మన పనులు మనం చూసుకుంటూ వేసుకుంటూ ఉంటే మనకి అలవాటు చేస్తే మన ఇంటికి వచ్చి చక్కగా మనతో తిరుగుతుంటాయి, మనతోటి మింగిల్ అవుతాయి. Same pet animals, these are called pet animals అంట. ఇవంటే మన ఇంట్లో తిరిగే అనిమల్స్ అన్నమాట. ఈ ఈ కోడిని మనం పెంచుకుంటే ఏమిటంటే దానివల్ల ఏమీ లాభం, అంతా లాభాలే ఉన్నాయి, నష్టాలు అనేది లేదు.
కరెక్ట్ కాక నువ్వు చెప్పింది కరెక్ట్ మార్గం, మంచి మార్గం కాక. అయితే నేను నీకు వంద కోళ్ళు అయిన తర్వాత నీకు ఒకసారి ఫోన్ చేస్తాను, నువ్వు రావాలి. ఒక నాటుకోడిని నీ కోసి నేనే వండి సొంతంగా స్వయంగా వండి నీకు తినిపించే నేను నాకు ఒక మాటిస్తున్నాను, చూసుకో కాక.
ఓకే ఓకే, వంద కోళ్ళు అయితే అయిపోతాయి. వంద కోళ్ళు వంద రోజుల్లో వంద కోళ్ళు కావచ్చు. ఏముంది, ఏమీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
అదే కాక.
అంత క్షేమంగా కోళ్ళని, కోడి షెడ్డు చూసుకుంటూ ఉంటే చాలు. అలా టైంపాస్ ఫోన్ మాట్లాడుకుంటూ కూడా కోళ్ళను పలకరించవచ్చు, దానికి ఇంత దాన వేయచ్చు. అలా దానికోసం స్పెషల్ టైం కేటాయించాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా మన పని మనము, దాని పని అది. కోళ్ళు పెట్టుకో, కోడి గుడ్డు పెట్టి కోడి గుడ్డుతోటి బంగారాన్ని సంపాదించి ఎంతోమంది ఉన్నారు మన దేశంలో, భారతదేశంలో. కోడి అనేది చాలా పవిత్రమైనది. అది తెల్లవారుజామున పుంజు కూతతోటి మనం లేస్తాము, ఆ కూతోటి మనం అన్ని పనులు మొదలు పెడతాం. గడియారం లేని సమయంలో కూడా కోడి కోడి పుంజు మనకెంతో ఉపయోగపడతాయి.
కాబట్టి ఇలాంటి కో సమయాన్ని తెలియజేస్తుంది.
వా- సమయాన్ని కూడా మనకు తెలియజేస్తుంది పొద్దున.
కోడి కూడా మనకు కూత కూస్తుంటుంది. దాని కూత చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా కోళ్ళు చేసుకొని ఇట్లాంటి సలహాలు ఎంతోమందికి ఇచ్చారు, ఎంతోమంది బాగుపడ్డారు దేశంలో మన ఫ్రెండ్స్ అందరు కూడా. ఈ సలహాలు అనేవి ఉత్తంగా రావు, అలానే వాళ్ళంత వాళ్ళు చేసుకుంటూ పోవాలి.
కోడి వల్ల చూసారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. దానివల్ల పూర్వకాలంలో మన పూర్వీకులు కూడా ఆ కోడి కూత విని వాళ్ళు పొద్దున లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళు.
పొలం పొలం పనులు
సాయంత్రం పూట అసలు సమయమే ఉండదు లేకుండా టైం అనేది లేదు ఇప్పుడు. కోడి కూత, కోడి పెట్టే వాటి గుడ్లను అవి ఇవి విని వాళ్ళు ఏదో ఒక రకంగా ఆరోగ్యంగా ఉన్నారు.
ఆరోగ్యంగా ఉన్నారు, పాడి పంటలతోటి పాడి పశుపాలు.
మనకి ఈరోజు ఈరోజు మనం కూడా మనం అందరం కూడా కోడిని సాదుకోవాలి. అందరి ప్రతి ఇంట్లో ఒక కోడి ఉండాలి. ముఖ్యంగా కోడి ఉంటే మీకు కోడిగుడ్డంత బంగారం వస్తుంది కాక చెప్పాడు. అది మాత్రం తప్పకుండా నిరూపిస్తారు. మీకు మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము. అంతవరకు చూస్తూనే ఉండండి Mega nine Channel. మీరు ఒకవేళ మా Mega nine ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much.
Thank you, thank you, thank you very much.